Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో 2024 సంవత్సరంలో కుజగ్రహం మరియు రవిగ్రహం మార్పు చెందుతున్నాయి. ఈ మార్పు కారణంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి కుజగ్రహం మరియు రవిగ్రహం మార్పు కారణంగా వీరి జీవితంలో ఈ సంవత్సరంలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వీరికి ఈ సంవత్సరంలో ఈ యొక్క గ్రహస్థితి కారణంగా భూ సంబంధిత విషయాలలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో వ్యాపారంలో కూడా అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీరు ప్రతి విషయంలోనూ కష్టపడి పనిచేయాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో ఎంతగా కష్టపడతారో వారి జీవితంలో అంతటి విజయాలను సాధించగలుగుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారికి కుజగ్రహం మరియు రవిగ్రహం మారుతున్న కారణంగా ఈ సంవత్సరంలో వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఈ రాశి వారు వాహనాలను నడిపినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ రెండు గ్రహాలు మార్పు కారణంగా ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ సంవత్సరంలో ప్రతి చండీ మంత్రాన్ని చదువుకోవడం మంచిది. అలాగే మీరు ప్రతిరోజు ఆవుకి క్యారెట్లను తినిపించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.